Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కామాక్షి మాత దీపము అనేటువంటిది ఏ రోజు తెచ్చుకోవాలి, ఎలా పూజించాలి, ఏ విధంగా బొట్లు పెట్టాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే చాలామంది ఏం చేస్తున్నారంటే కామాక్షి దీపం అనగానే తెచ్చుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు. పెట్టుకోవడం వల్ల కొంతమంది అంటున్నారు కలిసి రావట్లేదు అని అంటున్నారండి. మనము తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. దీపం కొనుక్కునేటప్పుడు ఎంత జాగ్రత్తగా మనం ఆ దీపాన్ని కొనుక్కుంటామో అంతే జాగ్రత్తగా దీపానికి బొట్లు పెట్టి పూజ అనేటువంటి చేయాలండి. అప్పుడే మనకు ఆ కామాక్షి అమ్మవారి పూర్తి అనుగ్రహం అనేటువంటిది మన మీద కలిగి మన ఇంట్లో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అనేటువంటి అభివృద్ధి చెంది లక్ష్మీదేవి అనేటువంటిది మన ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. మరి అలా ఉండాలంటే మనం ఈ కామాక్షి దీపం అనేటువంటిది ఏ రోజు కొనుక్కోవాలి, ఎప్పుడు ఇంటికి తీసుకొచ్చుకోవాలి అంటే మనము శుక్లపక్షంలో ఈ కామాక్షి దీపంని కొనుక్కోవాలండి. కృష్ణపక్షంలో అసలు తెచ్చుకోకూడదండి. శుక్లపక్షంలో ఏకాదశి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ, దశమి రోజు కానీ మనము ఈ దీపాన్ని తెచ్చుకొని దీపారాధన అనేటువంటి ఇంట్లో ఫస్ట్ రోజు మొదలు పెట్టుకోవాలండి. మరి మీరు ఏకాదశి రోజు ఇంట్లో దీపారాధన చేయాలి అనుకుంటే దశమి రోజు తీసుకొచ్చుకోండి. ద్వాదశి రోజు దీపారాధన చేయాలనుకుంటే ఏకాదశి రోజు తీసుకొచ్చుకోండి. ఇంకా మొట్టమొదటిసారిగా మీరు మొదలుపెట్టేటప్పుడు ఏకాదశి, దశమి, ద్వాదశి, పౌర్ణమి రోజులలో మీరు ఫస్ట్ దీపారాధన అనేటువంటిది మీరు చేసుకోండి. ఈ దీపారాధన చేసేటప్పుడు మీరు మార్నింగ్ 6 లోపే మీరు ఫస్ట్ దీపారాధన అనేటువంటిది చేయడం అనేటువంటిది మొదలు పెట్టాలండి. అంటే ఫస్ట్ మనం ఇంట్లో మంగళారతులు ముట్టించుకున్న తర్వాత ఈ కామాక్షి దీపాన్ని అనేటువంటిది మీరు వెలిగించాలి. ఇది దాంతోపాటు మనం కొనుక్కునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చూసినట్లయితే, కొనుక్కునేటప్పుడు ఇక్కడ నేను పైన చూపిస్తున్నాను చూడండి, మొగ్గలు అంటారండి. చుట్టూ మొత్తము రౌండ్గా ఒక డిజైన్ లాగా ఉంది కదండి, వాటిని మొగ్గలు అంటారు. ఆ మొగ్గలు అనేటువంటి మనకు బేసి సంఖ్యలో ఉండే విధంగా చూసుకోవాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 11 కానీ, 13 కానీ, 15 కానీ, 19 కానీ, 21 కానీ ఇట్లా బేసి సంఖ్యలో ఉండే విధంగా మొగ్గలు తెచ్చుకోవాలండి. సరి సంఖ్యలో ఉండే విధంగా ఆ మొగ్గలు సరి సంఖ్యలో ఉన్నట్లయితే మీరు తీసుకోకూడదండి. దానివల్ల అసలు కలిసి రాదు. మరి అసలు కామాక్షి దీపం అంటే ఏది అనేటువంటి చాలామందికి డౌట్ ఉందండి. కామాక్షి దీపం అంటే ఇలా చెరుకుగడతో ఉంటుందండి. కామాక్షి దీపం చెరుకుగడ చేతిలో పట్టుకొని ఉండేది అసలైన కామాక్షి దీపం అండి. కానీ అందరూ ఏం చేస్తారంటే లక్ష్మీదేవి ఉన్నటువంటి దీపాన్ని తీసుకొని పూజిస్తారండి. ఈ కామాక్షి దీపంని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనేటువంటిది మన ఇంట్లోకి వస్తుంది అన్నట్టు. సో అందుకని ఏం చేస్తున్నారు చాలామంది ఆ లక్ష్మీదేవి ఉన్నటువంటి దీపంని తీసుకొచ్చుకొని డైరెక్ట్ పూజిస్తున్నారు. ఈ కామాక్షి దీపం ఇక్కడ చెరుకుగడలో ఉన్నటువంటి కామాక్షి దీపం ఉంది కదండి, దీని బ్యాక్ సైడు మనకు లక్ష్మీదేవి అనేటువంటిది ఉంటుందండి. లక్ష్మీదేవికి ఇరువైపులా 2 ఏనుగులు ఉంటాయండి. సో ఇది మనకు అసలైన కామాక్షి దీపము. మరి ఈ కామాక్షి దీపము ఎంత ఎత్తులో ఉన్న తీసుకోవాలి అంటే మన బొటన వేలు సైజులో ఉన్నటువంటి కామాక్షి దీపాన్ని తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇది మరి ఎప్పుడెప్పుడు వెలిగించాలి అని అంటే సోమవారము కానీ, మంగళవారము కానీ, శుక్రవారము, గురువారం రోజులలో ఈ దీపం అయితే మీరు వెలిగించుకోవాలి. ఈ దీపం వెలిగించుకున్నప్పుడు మీరు కంపల్సరిగా ఇంట్లో నాన్ వెజ్ అయితే తినకూడదండి. అంటే వెలిగించిన వాళ్ళు తినకుంటే సరిపోతుందండి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు తింటే పర్వాలేదులేండి. కానీ మీరు మాత్రం ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళు మాత్రము నాన్ వెజ్ అనేటువంటిది తినకూడదండి. ఈ దీపం వెలిగించినప్పుడు ఫస్ట్ రోజు మీరు లలిత సహస్రనామాలు చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి, గోవిందనామాలు అనేటువంటిది మీరు చదువుకోండి. చాలా బాగా కలిసి వస్తుందండి. ఈ దీపం ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరే మీ ఇంట్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో, మీ ఇంట్లో ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మీరే చూస్తారండి. ఆర్థిక సమస్యలు తగ్గి, అనారోగ్య సమస్యలు తగ్గి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనశ్శాంతిగా ఉంటుందండి. మీకు చాలా ఆధ్యాత్మికంగా చాలా పూజలు చేయాలనే ఆలోచన కూడా కలుగుతుందండి. మనసుకైతే చాలా ప్రశాంతతని ఇస్తుందండి. ఈ దీపారాధన చేసిన రోజు మీకు చూడండి, ఖచ్చితంగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అయితే ఒక వారం లోపు తీరుతుందండి. మీరు ఫస్ట్ తెచ్చుకొని పెట్టుకుని మీరు లలిత సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము, గోవిందనామాలు చదివి మీరు దీపారాధన 6 గంటల లోపు చేసి చూడండి. మీకు ఏ కోరిక అయితే మీ మనసులో ఉందో ఖచ్చితంగా నెరవేరుతుందండి.
నేను ఇక్కడ రెండు దీపాలను చూపించానండి. కామాక్షి దీపం, చెరుకుగడతో ఉన్నటువంటి కామాక్షి దీపం, ఇక్కడ లక్ష్మీదేవి రూపంలో ఉన్నటువంటి కామాక్షి దీపం, దీన్ని కూడా కామాక్షి దీపమే అని అంటారండి. ఎక్కువ అయితే చాలామంది ఈ కామాక్షి దీపాన్ని పెట్టుకుంటారండి. ఎందుకు అంటే అక్కడ బ్యాక్ సైడు లక్ష్మీదేవి ఉంటుందండి చెరుకుగడతో ఉన్నటువంటి కామాక్షి దీపంలో. ఇందులో డైరెక్ట్ మనకు లక్ష్మీదేవి కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఎక్కువ మంది ఈ లక్ష్మిని మనం ఇంట్లోకి ఆహ్వానించడం కోసమే కామాక్షి మాతను మనము పూజిస్తాము కదండి. సో అందుకనే డైరెక్ట్ చాలామంది దీన్ని పూజిస్తారండి. మీకు ఏది ఇష్టం అనిపిస్తే మీరు అదే తెచ్చుకోండి. బొట్లు పెట్టేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా బొట్లు పెట్టాలండి. బొట్లు పెట్టడానికి ఒక నియమం అనేటువంటిది మీరు పాటించాలి. బొట్లు అనేటువంటివి పైనుండి కిందికి పెట్టుకురాకూడదండి, కింది నుండి పైకి పెట్టుకుంటూ పోవాలి. అంటే మనకు దినదినము అభివృద్ధి అనేటువంటిది రావాలి కాబట్టి కింది నుండి పైకి పోవాలి, పైనుండి కిందికి రాకూడదు. పైనుండి కిందికి బొట్లు పెట్టినట్టయితే మనం కిందికి వెళ్ళిపోతామని అర్థం అన్నట్టు. కింది నుంచి బొట్లు పాదాల నుంచి పై భాగంకు తల భాగంకు మనం బొట్లు పెట్టుకుంటూ వెళ్ళినట్లయితే మనకు దినదినము అభివృద్ధి అనేటువంటిది కలుగుతుందని అర్థం అండి. మీరు బొట్లు కూడా ఎలా పెట్టాలి అంటే, ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని మొగ్గలు, 19 మొగ్గలు అట్లా బేసి సంఖ్యలో నేను చెప్పాను కదండి. బేసి సంఖ్యలోనే మీరు బొట్లు అనేటువంటిది పెట్టాలి. గంధం బొట్లు అయినా కుంకుమ బొట్లు అయినా కూడా మీరు బేసి సంఖ్యలోనే ఈ బొట్లు అనేటువంటివి పెట్టాలి. మళ్ళీ అమ్మవారికి ఏ వత్తులు వేస్తారు కదండి, ఎరుపు రంగు వత్తులు వేసి దీపారాధన చేయండి. మీరు ఎరుపు రంగు అంటే అమ్మవారికి అంటే ఎరుపు రంగు పుష్పాలు అన్న తెలుపు రంగు పుష్పాలు అన్న అమ్మవారికి చాలా ఇష్టం కదండి. ఎరుపు, తెలుపు, పసుపు మీరు ఏ రంగు వేసినా కూడా పర్వాలేదు, కానీ మీరు శుక్రవారం రోజు మాత్రం ఎరుపు రంగు వత్తులతోటి దీపారాధన అనేటువంటిది చేసుకోండి. మరి ఇది ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలి అని అంటే శుక్రవారం మంగళవారం మాత్రం అస్సలు క్లీన్ చేయకూడదండి. మీరు దీన్ని వారానికి ఒక్కసారి మాత్రమే క్లీన్ చేసుకోవాలి. మిగతా రోజులు మామూలుగా అందులో ఉన్న వత్తి అనేటువంటి తీసేసి కొంచెం క్లాత్ తోటి లైట్గా ఆయిల్ని తూడ్చేసి మీరు మళ్ళీ అందులో దీపారాధన చేసుకోవచ్చు అండి. దీనిలో ఎలాంటి తప్పు అనేటువంటిది లేదండి. ఖచ్చితంగా మీరు శుక్రవారము మంగళవారం అయితే దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి ఎప్పుడు క్లీన్ చేయాలి అని అంటే సోమవారం రోజు దీన్ని క్లీన్ చేసుకోవచ్చు అండి. సోమవారం రోజు క్లీన్ చేసుకొని మీరు దీపారాధన మీరు వారం రోజులు చేసుకోవచ్చు అండి. మిగతా రోజులు మీరు క్లీన్ చేయాల్సినటువంటి అవసరం లేదండి. మరి ఏమైనా పండుగలు పర్వదినాలు వచ్చినప్పుడు ఎట్లా అంటే మీరు పండుగలప్పుడు క్లీన్ చేసుకోండి, అప్పుడు ఎలాంటి తప్పు అనేటువంటిది ఉండదు. పండుగలప్పుడు మీరు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. కానీ మంగళవారం శుక్రవారం మాత్రం క్లీన్ చేసే ప్రయత్నం అయితే చేయకండి. అలాంటి మంగళవారం శుక్రవారం కలిసి ఒకవేళ పండుగలు ఆ రోజు కలిసి వస్తే మీరు ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు మా పూజ రూమ్లో నేను అయితే ఏ విధంగా బొట్లు పెట్టాను అనేటువంటిది మీకు చూపిస్తానండి. ఒకసారి కామాక్షి దీపాన్ని చూడండి. ఇక్కడ నేను చూడండి, కింది నుంచి బొట్లు అనేటువంటి పైకి పెట్టుకుంటూ పోయాను. మొగ్గలకు కూడా మొత్తము కనిపించకుండా బొట్లు అనేటువంటిది నేను పెట్టానండి. అసలు ఆ మొగ్గలు అయితే కనిపించమండి. ఫస్ట్ గంధం పెట్టేసి, గంధం పెట్టిన తర్వాత నేను మొత్తము కుంకుమ అయితే పెట్టానండి.
బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ మనం రెండు బొట్లు పెట్టుకోవాలండి. లక్ష్మీదేవి దగ్గర ఒకటి, ఏనుగుల దగ్గర ఒకటి, పై భాగంలో మొత్తము బేసి సంఖ్యలో బొట్లు అయితే మనం పెట్టుకోవాలండి. చూడండి, నేను శుక్రవారం రోజు ఇలా ఈ విధంగా ఎరుపు రంగు వత్తులను అయితే వేసి దీపారాధన చేశానండి. ఖచ్చితంగా కలిసి వస్తుందండి. మీరు ఒక ఈ దీపం ఇంట్లోకి తెచ్చుకున్నాక మీ ఇంట్లో వచ్చే మార్పులను మీరే గమనిస్తారండి. ఈ దీపం పెట్టినప్పుడు అక్కడ ఏదైనా ఒక పండు నైవేద్యంగా పెట్టండి మీరు. తర్వాత ఆ పండును కానీ ఏదైనా నైవేద్యము కానీ మీరు చేసి పెట్టిన తర్వాత దాన్ని మీరు స్వీకరించండి. లేదంటే మీరు పాలను అయినా అక్కడ మీరు నైవేద్యంగా పెట్టచ్చు. లేదంటే మీకు అది కూడా వీలు కానప్పుడు ఒక బెల్లం ముక్కనైనా అక్కడ మీరు నైవేద్యంగా పెట్టి దాన్ని స్వీకరించండి. ఖచ్చితంగా మీరు మిగతా రోజులు మామూలుగా దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి. కానీ ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేయండి. కామాక్షి దీపం పెట్టుకోవడానికి నియమాలు ఇవే అండి. ఇంతకంటే ఎక్కువ పాటించాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.